నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. చట్టపరంగా తమ స్వాధీనంలోని భూమిలో కొందరు భూ ఆక్రమణదారులు పాగా వేసి తమ స్థలంలోకి వెళ్ళినప్పుడు తమపై దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నారు అని ప్రముఖ స్థిరాస్తి వ్యాపారులు కోన గోవిందరావు, వాసిరెడ్డి నాగేశ్వరరావు ఆరోపించారు. ఖమ్మంలోని తమ కార్యాలయంలో మీగడ వెంకటకృష్ణ, పెరుగు వెంకటరమణతో కలిసి కోన గోవిందరావు, వాసిరెడ్డి నాగేశ్వరరావు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఓబుల్ రెడ్డికి సంబంధించిన పది ఎకరాల పట్టా భూమిలో తాము పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆరు ఎకరాలు కొనుగోలు చేశామని తెలిపారు. ఓబుల్ రెడ్డి మరణానంతరం ఆయన వారసులు మిగిలిన నాలుగు ఎకరాలను మరో ఐదుగురు వ్యక్తులకు అమ్మారు అని తెలిపారు. ఆ డాక్యుమెంట్లన్నింటిలోనూ తమ ఆరు ఎకరాల స్థలం ప్రస్తావన ఉందన్నారు. ప్రస్తుతం ఆ భూమిని కొంతమంది ఆక్రమించి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కోర్టులో వారి వాదన వీగిపోయినప్పటికీ పోలీసులు జోక్యం వద్దని ఆదేశాలు తెచ్చుకున్నప్పటికీ కొన్ని సంఘాల పేరుతో తమపై తప్పుడు ఆరోపణలు చేస్తూ తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టు అనుమతి వచ్చేంత వరకు తాము భూమిలో ప్రవేశించమని, మిగతా వారు కూడా ప్రవేశించకుండా చూడాలి అని సూచించారు. పెద్దలు, సంబంధిత అధికారులు ఇరువురి దగ్గర ఉన్న డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి న్యాయం చేయాలి అని కోన గోవిందరావు, వాసిరెడ్డి నాగేశ్వరరావు, మీగడ వెంకటకృష్ణ, పెరుగు వెంకటరమణ కోరారు.
నైంటీ ఫోర్లో లోమడ ఓబుల్ ఓబుల్ రెడ్డి గారు పట్టేదారు దగ్గర నుంచి పది ఎకరాల భూమి కొన్నారు. ఆ పది ఎకరాల నుంచి నేను మూడు ఎకరాల ముప్పై నాలుగున్నర గుంటలు, వాసిరెడ్డి నాగేశ్వరరావు గారు రెండు ఎకరాల ఐదున్నర గుంటలు, మొత్తం ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేశాం. కొనుగోలు చేశాక మాకు అమ్మినటువంటి లోమడ ఓబుల్ రెడ్డి గారు చనిపోయారు. చనిపోతే వాళ్ళ వారసులు వచ్చేసి మిగిలిన నాలుగు ఎకరాల భూమిని ఐదుగురికి అమ్మారు. ఐదుగురికి అమ్మినప్పుడు ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా మా నాన్నగారు బ్రతుకున్న కాలంలో ఆరు ఎకరాల భూమిని అమ్మున్నారు అని చెప్పి మెన్షన్ చేశారు. దాంతో వారికి ఉన్నటువంటి పది ఎకరాల పట్టాని, డాక్యుమెంట్ని టోటల్గా వారు వారి వారసులు అందరూ కూడా ఒప్పుకున్నట్లయింది. అయ్యాక ఈ ఊరిలో పల్లెబోయిన శంకర్ అనే ఒక వ్యాపారి, తర్వాత లోమడ అనుమోలు భాస్కర్రావు అనే అతను, ఇద్దరు కలిసి ఒకళ్ళు రెండు ఎకరాలు, ఒకళ్ళు నాలుగు ఎకరాలు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీనికి బౌండరీస్ మార్చి రిజిస్ట్రార్ ఆఫీసులో మేనేజ్ చేసి రకరకాలైనటువంటి జిమ్మిక్కులు ప్లే చేసి చేసుకున్నారు. తర్వాత ఈ అనుమోలు భాస్కర్రావు గారి మీద మేము కోర్టుకు వెళ్ళాం. వెళ్ళాక వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోయాక వాళ్ళు మరలా అప్పీల్ చేశారు పై కోర్టుకి. అప్పీల్ చేసిన టైంలో మరలా చేపూరి పద్మ ఎకరం ముప్పై మూడు గుంటలు, చేపూరి సంధ్యారాణి ఎకరం పది గుంటలు కొన్నారు. అలా అప్పీల్లో ఉన్న భూమిని కొనటం క్రిమినల్ నేచర్, చాలా తప్పు. అయినప్పుడు దాని మీద కూడా మళ్ళీ చేపూరి పద్మ గారి డాక్యుమెంట్ మీద కూడా మేము వీళ్ళ డాక్యుమెంట్స్ మీద, అనుమోలు భాస్కర్రావు డాక్యుమెంట్ మీద చేసినటువంటి అప్పీల్ కూడా మళ్ళా వాళ్ళు ఓడిపోయారు. కానీ వాళ్ళు వివిధ వ్యక్తుల్ని మోసం చేసి సుమారుగా ఇద్దరు కలిసి ఏడు వేల గజాల భూమిని ఇతరులకు అమ్మారు. అమ్మి కూడా ఈరోజు మాకు మళ్ళీ మూడు ఎకరాల భూమి ఉంది, నాలుగు ఎకరాల భూమి ఉందని చెప్పేసి వాళ్ళ డాక్యుమెంట్ కంటే ఎక్కువ భూమిని క్లెయిమ్ చేస్తున్నారు. ఈ విధానంలో మేము అన్ని చట్టపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని, చట్టపరంగా అన్ని మెజర్మెంట్స్ తీసుకొని, వాళ్ళు ప్రతి జడ్జిమెంట్లో కూడా అప్పీలు పోకుండా ఉన్న టైంలోనే వాళ్ళ టోటల్గా వాళ్ళు లీగల్గా ఎగ్జాస్ట్ అయ్యాక మేము సైట్ మీద పోవడం జరిగింది. ఇదే టైంలో కొంతమంది వారికి పరిచయస్తులు, చుట్టాలు లేదా ఇంకొక తీరైన వాళ్ళందరూ వచ్చేసి మేమేదో తప్పు చేశామని, మేము ఇల్లీగల్గా సైట్ మీద పోతున్నామని బహుళ ప్రచారం చేస్తున్నారు. మేము చ తర్వాత ఉద్యోగస్తుల్ని, తర్వాత రాజకీయ నాయకులు కూడా ఇరికిచ్చేసి వాళ్ళని అన్ అన్డ్యూ ఫేవర్ మాకు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు క్రియేట్ చేసి వాళ్ళందరినీ మా మీదకి తోలే విధంగా, మాకు వ్యతిరేకంగా పనిచేసే విధానంగా ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మేము ప్రతి పార్టీ ఆఫీస్కి వెళ్ళాము, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, సిపి దగ్గరికి వెళ్ళాము, ఏసీపీ దగ్గరికి వెళ్ళాము, సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూపించాము. వారు నోటి మాటతో మాకు ఇంజక్షన్ దావా వచ్చిందంటారు, కానీ ఇంజక్షన్ దావా చూపించరు. మేము లీగల్గా కరెక్ట్ అంటారు. ఎలా లీగల్గా కరెక్టో వాళ్ళు చెప్పరు, కాగితం మీద చెప్పరు. వారికి వారు సపోర్ట్ చేసే అన్నాయులు అందరూ కూడా నోటి మాట మాత్రమే చెప్తారు. వారి నోటి మాటలే మేము జడ్జిమెంట్గా స్వీకరించాల్సినటువంటి పరిస్థితి క్రియేట్ చేయటానికి మా మీద కొట్టడం, తిట్టడం, దౌర్జన్యం చేయటం లాంటి చర్యలు చేస్తున్నారు. కాబట్టి పత్రికాముఖంగా మేము వాళ్ళటువంటి దుశ్చర్యను ఖండిస్తున్నాం. తర్వాత వాళ్ళు ఏదైనా సరే లీగల్గా వాళ్ళకు హక్కు ఉన్నట్టు చూపిస్తే మేము ఏ రోజుకైనా సరే వాళ్ళ హక్కు మా హక్కు తేలిందాకా కోర్టులో మేము ఆ సైట్ జోలి పోము. మేము దానికి సిద్ధంగా ఉన్నాం. వారు ఏదైనటువంటి ఎవిడెన్స్, లీగల్ ఎవిడెన్స్ ఉంటే రమ్మనమని చెప్పి పత్రికాముఖంగా మిమ్మల్ని కాల్ఫర్ చేస్తున్నాం. జై గురుదేవ్.
ఇబ్బంది పడుతూనే ఉన్నాము. మధ్యలో హనుమాన్ భాస్కరరావు వాళ్ళు వచ్చి చికాకు చేసుకొని మళ్ళీ ఓడిపోయిన సీట్లు రిసీవ్ చేసుకొని ఇందాక చెప్పిన వారసులను ఒప్పుకున్నా కానీ ఆ డాక్యుమెంట్ దాచిపెట్టి మళ్ళీ రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు రిజిస్ట్రేషన్ జీపీ చేయించుకొని మా మీద కోర్టులకు వచ్చారు. రెండు వేల పదిలో వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోయిన సైట్ని రెండు వేల పదకొండులో వీళ్ళు కొన్నారు. ఓడిపోయిన సైట్ కొనడానికి చట్టరీత్యా నేరం. మళ్ళీ దాని అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్లో కూడా మళ్ళీ ఓడిపోయారు. ఆ అప్పీల్లో కూడా హనుమాన్ భాస్కరరావు డాక్యుమెంట్ రైట్స్ అని ఇచ్చారు. వీళ్ళు కొన్నారు, కొని కోర్టులో వేసారు. కోర్టులో వేసి మళ్ళీ దాన్ని అంతే మర్చిపోయారు. రావట్లేదు, కోర్టుకు రావట్లేదు. రాక మాకు వన్ సైడ్ ఇచ్చింది. టూ థౌజండ్ టూలో ట్వంటీ టూలో మాకు వన్ సైడ్ ఇచ్చింది. వచ్చినా కూడా మేము జాగ్రత్త నిజాన్ని ఉన్నాం. రెండు వేల ఇరవై రెండు నుంచి మేము సైట్లో పోలే. ఇప్పుడు వాళ్ళు అమ్మడానికి ట్రై చేస్తున్నారు. అమ్మిన అమ్మినట్టు మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఇంకా అమ్ముతున్నారు కేసులు, కొత్త కొత్త కేసులు వేసని చెప్పి ఇప్పుడు మేము సైట్లో పోవాల్సి వచ్చింది. మాకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు, మాకు ఉన్నారు. ఏ అమ్మాయిని చేపెట్టుకొని రాగలేదు, ఏ అమ్మాయిని మేము ఎవరి దగ్గర పోలేదు, మేము లీగల్ పోతున్నాము. కొంతమంది అనవసరం వాళ్ళ ఏమాట తిరిగి వాళ్ళే కరెక్ట్ అని మీ డాక్యుమెంట్స్ అని చూపించాము, ఇంజక్షన్ ఆర్డర్ డాక్యుమెంట్స్ అని చూపించాం. వాళ్ళు ఇది ఇంజక్షన్ ఆర్డర్ అంటారు. ఆ ఇంజక్షన్ ఆర్డర్ వచ్చి మా మీద కాదు, అది ఏడు వందల గజాల మీద. అక్కడ సైట్ వచ్చి రెండు రెండు ఎకరాలు.
పోలీస్ స్టేషన్ల చుట్టూ ఆ ఫేక్ డాక్యుమెంట్ల తోటి పెట్టుకొని పోలీసుల చుట్టూ తిరిగారు. పోలీసు వాళ్ళు ఆ ఫేక్ డాక్యుమెంట్లను గుర్తించి వాళ్ళకి ఎటువంటి ఇది చేయకపోవటం వల్ల పోలీసు వాళ్ళు ఏదో మాకు అన్ని న్యాయం చేయటం లేదు, వాళ్ళకి ఫేవర్గా చేస్తున్నారు అంటూని హైకోర్టులో పోలీసు వారి మీద కూడా కేసేసి పోలీసు వాళ్ళని not interfere అని తెచ్చారు. ఇప్పుడు తెచ్చి మళ్ళా పోలీసు వాళ్ళని మాకు మా సైట్లోకి వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, రమ్మ రమ్మని రమ్మని మమ్మ మీ మీద వాళ్ళని ఇచ్చేసామని అంత వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఫేక్ ప్రచారం చేస్తున్నారు. పోలీసు వాళ్ళు పాపం వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్కి మీ డాక్యుమెంట్కి వాల్యూ లేదమ్మా అని చాలాసార్లు గతంలో పనిచేసిన అధికారులు కానీ ప్రస్తుతంలో అధికారులు కానీ మీకు కోర్టులో అన్నీ ఓడిపోయిన తర్వాత మీకు ఎట్లా రైట్ ఉంటుందమ్మా, మీరు దాని మీద పోకూడదంటే వాళ్ళ మీద పోయి హైకోర్టుకు పోయి వాళ్ళ మీద అనవసరంగా ఒక కేసు వేసి పోలీసు not interfere అని తెచ్చారు. అది కూడా మేము దాన్ని కూడా.
వల్ల ప్రాణహాని ఉందని అది ఉందని ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. మా వల్ల వాళ్ళ వల్ల మాకు హాని ఉంది తప్ప మా వల్ల వాళ్ళకి ఎటువంటి హాని లేదు. ఎందుకంటే మేము మహిళల్ని గౌరవించే సంస్కృతి నుంచి పుట్టాము మేము. కాబట్టి ఏంటంటే డాక్యుమెంట్ పరిశీలించుకోకుండా గుడ్డిగా పోవడం అనేది కూడా అది చాలా తప్పు. ఎందుకంటే ప్రతి డాక్యుమెంట్ నేను చూశాను. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓబుల్ రెడ్డి గారు పది ఎకరాలు కొనుక్కున్నారు. ఓబుల్ రెడ్డి గారి దగ్గర నుంచి కోన గోవిందరావు గారు, వాసిరెడ్డి నాగేశ్వరరావు గారు ఆరు ఎకరాలు కొనుక్కున్నారు తొంభై ఏడులో. రెండు వేల రెండులో ఓబుల్ రెడ్డి గారు మరణించిన అనంతరం రెండు వేల మూడులో వారి వారసులు వచ్చేసి ఖమ్మంలో ఉన్న మిగిలిన నాలుగు ఎకరాలు ఒక ఐదుగురికి అమ్మడం జరిగింది. ఆ ఐదుగురు ఐదు డాక్యుమెంట్లో కూడా గతంలో మా నాన్నగారు మా వారు అవసర నిమిత్తం అమ్ముకున్నారని ప్రతి డాక్యుమెంట్ పేరాలు కూడా పెట్టడం జరిగింది.